హాయ్ అండి అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఒంగోలు పక్కనున్న పెల్లూరులో జ్వాలాముఖి అమ్మవారు ఉన్నారు. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. మీరు కూడా నాతో పాటు రండి, అమ్మవారి దర్శనం చేసుకుందాం. నాకు జ్వాలాముఖి అమ్మవారి గుడి గురించి తెలియదండి. మా అమ్మ ఇప్పుడు చెప్తే, అమ్మ అదిగోండి వెనకాల వస్తున్నారు, అందుకే వెళ్తున్నాము, ఒకసారి చూద్దాము, చాలా బాగుంటది అని చెప్పలేకే సరే అనేసి నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఇదిగోండి మా అమ్మ డాడీ వెనకాల వస్తున్నారు. కొంచెం వెహికల్స్ ఎక్కువగా తిరగటం వల్ల డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది. కొంచెం మా డాడీ ఫాస్ట్గా వెళ్తున్నారండి, మాకన్నా ముందుగా వెళ్తున్నారు, మేము స్లో అయిపోయాము. గుడి చుట్టూరు చూడండి బొమ్మలు పెట్టేశారు. ఈరోజు మా పిల్లలు ఇంకా రాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ వాటికి అక్కడే అయిపోయారు. అయినా తీసుకోవాలి. అమ్మ దర్శనానికి వెళ్తున్నాం పదండి. ఏంటమ్మా ఇవి? హోమంలో వేసేవా? జ్వాలాముఖి అనగానే అగ్ని కదండి, అందుకే హోమంలోకి కావాల్సినవన్నీ ముందుగానే ఇక్కడ అమ్మేస్తున్నారు. గుడికి వెళ్తుంటే దారిలో చూడండి ముగ్గేశారు మంచిగా, కలర్ఫుల్గా మంచిగా ఉన్నాయి కదా. ఏంటి పండగ ఏం కాదండి, పండగలాగా వేసుకున్నారు. వాతావరణం అంత పండగలాగా ఉంది. అమ్మవారి గుడి అనేమో. ఈరోజు అమ్మవారి కళ్యాణమా? గుడి డెకరేషన్ చాలా బాగుంది. ఇక్కడ హోమంలో వేయడానికి ఇందాక చూపించారు కదా, ఇవి ఇక్కడ వేసేయాలనుకుంటా. అక్కడ వేసేయమ్మా. అలా వచ్చింది. ఓకే, మంచిగా చేశారు అసలుకి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ గురునాథేశ్వర స్వామి సమేత జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తి పీఠం పెల్లూరు. పూర్వం ఈ యొక్క పీఠంలో ఈ అమ్మవారి యొక్క ఆలయం ఉద్భవించడానికి బరూరి నరసింహయోగేంద్రుల వారు చక్కగా అమ్మవారిని యాగంలో ఉద్భవింపజేసి ఈ యాగంలో నుంచి అమ్మవారు 12 సంవత్సరాల బాలగా త్రిశూలధారిణి అయి ఉద్భవించడం జరిగింది. అయితే ఈ ఉద్భవించడానికి కారణం ఏంటయ్యా అంటే వెంకటగిరి రాజులు, మందపాటి రాజులు అనేటువంటి ఇద్దరి యొక్క రాజుల యొక్క వైర్యం విరుద్ధంగా ఉండటం వల్ల వాళ్ళ యొక్క ప్రభావం చేత ఈ మంచి ఉపాసన పరుడైనటువంటి బరూరి నరసింహయోగేంద్రుల వారిని కనుక్కొని ఆగమశాస్త్ర ప్రకారంగా అమ్మవారి యొక్క ఆగమనాన్ని మంత్రపూర్వకంగా అమ్మవారి యొక్క యాగాన్ని నిర్వహించడం ద్వారాగా ఈ యొక్క స్థలంలో అమ్మవారు 12 సంవత్సరాల బాలగా యోగాగ్నిలో యాగం నుంచి ఉద్భవించినటువంటి స్వరూపంగా అమ్మవారు మనందరికి కూడా దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి అమ్మవారు స్వయంభూ ఈమన. ఈ స్వయంగా ఉన్నటువంటి అమ్మవారు ఈ యొక్క గర్భాలయం నిర్మాణం జరిగినటువంటి ప్రదేశంలోనే అమ్మవారి యాగం చేసినటువంటి ప్రదేశం. కాబట్టి ఇలాంటి చక్కటి ఆ ఆలయాన్ని అదేవిధంగా అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై జ్వాలాముఖి.
మీరంతా ఇక్కడే ఏ క్లాస్ చదువుతున్నారు? ఏం చదువుతున్నారు? ఇంటర్ సెకండ్ ఇయరా? ఏం పేరమ్మా? నవీన్ రెడ్డి. ఓకే, మంచి అందరు స్టూడెంట్స్ అనుకుంటా కదా మీరంతా. ఓకే ఓకే, ఈరోజు జనం ఎక్కువ ఉంటారని మీరు ఉన్నారా? ఓకే, బాయ్ అమ్మా. Bye bye bye. మీరు ఇక్కడే ఉంటారా?
ఆ, మేము 30 ఇయర్స్ నుంచి
ఓకే, 30 ఇయర్సా? అవునా?
జ్వాలాముఖి అమ్మవారు అంటే మాకు అంతా ఇది నమ్మకం. 30 ఇయర్స్ నుంచి మేము అమ్మవారి సేవలో పాల్గొంటాము.
మంచి పని.
ప్రతి వారం అది ఇక్కడ కార్యక్రమాలు బాగా జరుగుతుంటాయి. ఇక్కడ చండీ హోమాలు, శ్రీచక్రార్చనలు, అమ్మవారి అభిషేకాలు, ఖడ్గమాల పూజలు చాలా ప్రత్యేకత.
ఆహా.
ప్రతి సోమవారం, ప్రతి సండే అమ్మవారు జ్వాలాముఖి అమ్మవారు స్వామి వస్తారు. అన్ని సమస్యలు అందరి గురించి స్వామివారు చెప్పడం జరుగుతుంది.
అవునా అండి?
ఇక్కడ భజన కార్యక్రమాలు ప్రతి ఆదివారం స్వామివారికి అది వాస్తు చెప్పటం, అమ్మవారు వాస్తు రావటం, అందరూ పనులు బాగా చెప్పటం, అందరూ బాగా హ్యాపీగా వాళ్ళకి
ఓకే. పనులు అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి, మంచిగా చెప్తారు.
జరుగుతున్నాయి. వాళ్ళ పనులు జరిగిన వెంటనే అన్నదాన కార్యక్రమం మేము అన్నదానానికి ఇస్తాము. స్వామి ఎవరిని అడిగి వాళ్ళే మేము అన్నదానం చేస్తాం స్వామి, మేము అమ్మవారికి ఇది ఇస్తాము అని అందరూ ముందుకు రావడం
ప్రతి ఆదివారం అన్నదానం జరుగుతుంది.
మొక్కుకుంటారు, కోరికలు కోరుకొని మొక్కుకొని మళ్ళీ ఆ కోరికలు తీర్చుకుంటారు.
జరుగుతుంది. 18వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
జరుగుతుంది. కళ్ళు సరిపోలేదులేండి చూడటానికి, అంత చక్కగా ఉంది అమ్మవారి దర్శనం, మంచిగా ఉంది.
అవునవును అవును. ఈ నవరాత్రులకు కూడా 10 రోజులు అమ్మవారికి అది ఉదయం పూట చండీ హోమాలు, సాయంత్రం పూట శ్రీచక్రార్చనలు జరుగుతుంటాయి.
ఆహా,
బాగా ఆ 10 రోజులు కూడా అమ్మవారికి అలంకరణ కూడా చాలా బాగా జరుగుతుంది.
ఇట్లా ప్రతిసారి ఇలా చేస్తారు.
అదేనండి.
అమ్మవారి కళ్యాణం ఇలా జరుగుతుంది.
ఎంత?
ఆహా.
60 రూపాయలు.
లాస్ట్ ఇయర్ ఇది.
ఆహా, ఇలా క్యాలెండర్ చేశారు.
ఒక్క నిమిషం. తర్వాత వచ్చి ప్రతి ఉగాదికి ఇలా కరెన్సీ అమ్మవారు
ఆహా.
కరెన్సీ అమ్మవారు చేస్తారు. ప్రతి ఉగాదికి ఇలా కరెన్సీ అమ్మవారిని చేస్తారు.
ఓకే. ఆహా.
అమ్మవారి ప్రత్యేక అలంకరణ.
గురు పౌర్ణమి సందర్భంగా శాకాంబరి అలంకారం.
అది బాగుంది.
ప్రతి గురు పౌర్ణమికి శాకాంబరి
గురు పౌర్ణమి రోజా వెజిటేబుల్స్ తోటే ఫ్రూట్స్ అన్నీ అలా అలంకరణ చేస్తారు అమ్మవారిని.
శాకాంబరి అమ్మవారు. దసరా నవరాత్రుల్లో ఇలా అలంకారం చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు.
అమ్మవారి అలంకరణలు ఇలా చేస్తారు.
అన్నపూర్ణాదేవి, మహాలక్ష్మీదేవి, లలితాదేవి, గాయత్రీదేవి, మహిషాసురమర్దిని, సరస్వతీదేవి, శ్రీ దుర్గాదేవి, ఆదిరాశ్వరీదేవి, శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారం చేస్తారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేకంగా
శివరాత్రికి కూడా మంచిగా చేస్తారేమో.
శివరాత్రికి మట్టితో చేసిన శివలింగంతో అభిషేకం జరుగుతుంది.
ఓకే, మట్టితో చేసిన శివలింగంతో అభిషేకం.
శివనామం జరుగుతుంది.
అడ్రస్ వచ్చేసి
ఆహా.
ఆ రోజు డే అంటే శివనామం జరుగుతుంది.
ఇదండి.
ఓకే,
ఈయన స్వామి
స్వామివారు ఇంకా చెప్తారు మనకి ముందుగానే.
ఈ సోమవారికి అమ్మవారు ఒంట్లోకి వచ్చి ప్రతి ఆదివారం జరుగుతుంది.
అమ్మవారు వస్తుంది. ఆహా. ప్రతి ఆదివారమా?
ప్రతి ఆదివారం
ప్రతి ఆదివారం
ఆదివారం
అమ్మవారు
మధ్యాహ్నం అమ్మవారు వస్తారు.
అమ్మవారు వస్తుంది. ఓకే.
ఆ మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఉదయం ప్రతి నిత్య అభిషేకాలు జరుగుతూ ఉంటాయి.
నవరాత్రికి.
ఆ 3 వారాలు అమ్మవారికి
ఓకే. ఓకే. ఇప్పుడు ఆదివారం ఆదివారం స్వామివారు వస్తారు, అమ్మవారు వచ్చి.
సోమవారం వస్తారు. మిగతా 3 రోజులు, వారంలో 3 రోజులు అమ్మవారి అభిషేకం జరుగుతూ ఉంటుంది.
ఓకే, ఓకేనండి, thank you అండి అమ్మ, thank you.
మీకు కావాలంటే ఒకసారి మేడం.
చూశారు కదా అమ్మవారి దర్శనం ఎంత చక్కగా జరిగిందంటే అమ్మని చూడటానికి నా రెండు కళ్ళు కూడా సరిపోలేదు, అంత చక్కగా ఉంది. అయితే నేను ఎక్కువసేపు అమ్మని చూపించలేదు. పంతులు గారు కూడా Jwalamukhi Ammavari Charitra గురించి చాలా చక్కగా మనకు వివరించారు. ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహాలు మల్లికార్జున స్వామి ఇంకా జ్వాలాముఖి అమ్మవారు. ఈరోజు మనకు తెలియకుండానే కళ్యాణ ఉత్సవానికి వచ్చాము. అనుకోకుండానే కళ్యాణ మల్లికార్జున స్వామి జ్వాలాముఖి అమ్మవారిని యొక్క దర్శన భాగ్యం కూడా మనకు జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ముందు ఇక్కడికి రావడానికి కారణం మా అమ్మేనండి. అమ్మ చెప్పబట్టే నేను ఇక్కడికి రాగలిగాను. ఇంకా మనందరికీ జ్వాలాముఖి అమ్మవారి దర్శన భాగ్యం కూడా జరిగింది. సరే అయితే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ను మీ ముందుకు తీసుకొని వస్తా. మీ అందరికీ చాలా చాలా thanks ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు. సరే అయితే మీ అందరికీ బాయ్ చెప్తున్నా, మీ Smart VijayaDurga.